Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు మీ ముందుకు నేను నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్ సిక్స్టీన్ తీసుకొచ్చాను. ఈ ఇందులో మరిన్ని జోక్స్ చాలా బాగుంటాయి, చాలా చివరిదాకా చూడండి. ప్రతిరోజు ఇలాంటి సిరీస్ చేయాలని నేను నిర్ణయించుకున్నాను. మరి కొన్ని రోజులు వస్తుంది. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఒకటి, ఇద్దరు ఫ్రెండ్స్ రోడ్డు మీద నుంచుకొని టీ తాగుతున్నారు. వారి మధ్య సంభాషణ ఈ విధంగా ఉంది. శ్యామ్, మా ఆవిడ చాలా సెన్సిటివ్, ప్రతిదానికి కన్నీళ్ళు పెట్టుకుంటుంది, ఆఖరికి చికెన్ కట్ చేస్తూ కూడా ఏడుస్తుంది. భీమ్, నాకు కూడా ఇదే సమస్య, మా ఆవిడ కూడా చాలా సెన్సిటివ్, ఆఖరికి ఉల్లిపాయలు కట్ చేస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది. రెండు, రమేష్, నాకు నా భార్యకు గొడవైందనుకో, నేను పెరట్లో నూతి మీద మూత పెట్టేస్తాను. శివ, ఎందుకు, ఆమె దూకేస్తుందనా? రమేష్, అబ్బే నన్ను తోసేస్తుందని. మూడు, ఒక జెంటిల్మ్యాన్ ఒక అమ్మాయిని ఆరేళ్ళుగా ప్రేమిస్తున్నాడు. ఇద్దరు వారానికి ఒకసారి కలుసుకుంటారు. ఆమెను పెళ్లి చేసుకోవాలని అతని కోరిక, కానీ భయం వల్ల ఆ విషయం చెప్పలేకపోతున్నాడు. చివరికి ఎలాగైనా తన మనసులోని మాట చెప్పాలనుకున్నాడు. వెంటనే ఆమెకు ఫోన్ చేశాడు. వసంత, వసంతనే మాట్లాడుతున్నా, ఏమిటో చెప్పండి. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా? చేసుకుంటాను. ఇంతకీ మీరెవరు? పొంగలి. నాలుగు, నా భార్య పొంగలి చేస్తే రోజంతా తింటూనే ఉండొచ్చు తెలుసా, చెప్పాడు రామారావు. నిజంగానా? అడిగాడు సురేష్. మరే మరేమనుకుంటున్నావు, ఆ పొంగల్ని గిన్నెలో ఇంచి బయటికి తీసు తీసేందుకు రోజంతా పడుతుంది మరి. ఐదు, ప్రపంచయాత్ర. పది సంవత్సరాల నుంచి విసుగు విరామం లేకుండా ప్రపంచయాత్ర చేసి రికార్డు సృష్టించిన మూర్తిని ఓ విలే విలేకరి ఇలా అడిగాడు. విలేకరి, మీకు వివాహం అయిందా? మూర్తి, అయింది. విలేకరి, మరి పెళ్ళైన మీరు మీ భార్యను పిల్లల్ని వదిలేసి పది సంవత్సరాలు ఎలా ప్రపంచయాత్ర చేయగలిగారు? మీ భార్య గుర్తుకు రాలేదా? మూర్తి, ఆమె జ్ఞాపకం రాకూడదనే నేను ఇలా దేశాల పట్టు తిరుగుతున్నాను. ఆరు, మధు, నీకు ఏదైనా కష్టం వస్తే గోవిందా గోవిందా అనుకో. జైదీప్, అబ్బే కుదరదు. మధు, అదేం? జైదీప్, అలా పిలిస్తే మా ఆవిడ గోవిందమ్మ పలుకుతుంది, ఇంకా నా కష్టాలు ఎక్కువ అవుతాయి. ఏడు, ముకుందం. ముకుందం అతని భార్య శ్రీలేఖ మధ్య మాటా మాట పెరిగి పెద్ద గొడవ జరిగి కొట్లాటగా మారింది. ముకుందం సీరియస్గా దేవుడి గదిలోకి వెళ్ళి ఈ విధంగా దండం పెట్టుకున్నాడు. ముకుందం, భగవాన్, ఈ కుళ్ళు ప్రపంచం నుండి నన్ను తొందరగా తీసుకెళ్ళు అని గట్టిగా అంటూ దండం పెట్టాడు. శ్రీలేఖ, అది విన్న శ్రీలేఖ కూడా ఆ గదిలోకే వచ్చి, దేవుడా నన్ను కూడా ఈ ప్రపంచం నుండి తొందరగా తీసుకువెళ్ళు అని దండం పెట్టుకుంది. ముకుందం, అది విన్న ముకుందం వెంటనే, స్వామి ముందుగా చిన్నవాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా, ఆమె కోరికే తీర్చు.
ఎనిమిది. మాటలు లేవు. కుమార్ ఏమీ రాయని పోస్ట్ కార్డును పోస్టా పోస్ట్ బాక్సులో వేయడాన్ని చూసిన రంగా కార్డు మీద ఒక ఒక అడ్రస్ మాత్రమే రాసి పోస్ట్ చేశావేమిటి, ఎవరికి అన్నాడు. మావిడ ఈ మధ్యన పుట్టింటికి వెళ్ళింది, ఆమెకే ఆ ఉత్తరం రా అన్నాడు కుమార్. మరి దాని మీద ఏమీ రాయకుండా పోస్ట్ చేసావేమిటి అన్నాడు రంగా. నాకు నా భార్యకి ఈ మధ్య మాటలు లేవు, అందుకే ఖాళీ ఉత్తరం పోస్ట్ చేశాను. తొమ్మిది. ప్రపంచంలో అందరికంటే మంచి మనసు ఎవరిది? మా ఆయనది. అదెట్లా? నిన్న నేను అడిగిన వెంటనే యాభై వేలు పెట్టి వజ్రాల నెక్లెస్ కొన్నారు. అయితే మా ఆయనే మీ ఆయన కంటే మంచి మనసు మరి. అవునా, ఎందుకు? నిన్న మీ ఆయన అడిగిన వెంటనే మా ఆయన యాభై వేలు ఇచ్చారు. పది. నాకు పురాతన వస్తువులు ఏవైనా సేకరించడం అంటే ఎంతో సరదా చెప్పాడు ఓ వ్యక్తి మరో వ్యక్తితో. ఆ విషయం నీ భార్యను చూస్తే అర్థమవుతుందిలే అన్నాడు ఎదుటి వ్యక్తి. So please subscribe and like my channel Om Shiva's World for upcoming videos. Please subscribe and like my channel, share my share this channel. Please subscribe subscribe. Thanks for watching. Thank you.